ఈరోజు ముఖ్యంగా మేడం బ్లావట్స్కీ ఇచ్చినటువంటి సందేశం గురించి చెప్పుకున్నాం. ఆవిడ ఆత్మజ్ఞానం పొందిన వారి ప్రవర్తన ఎలా ఉంటుంది అన్నది చెప్పడం జరిగింది. వ్రాసుకొని చెప్తాను. ఆత్మజ్ఞాని తన కోసం కాక తాను నివసిస్తున్న ప్రపంచం కోసం జీవిస్తూ ఉంటాడు. తన కోసం కాక తాను నివసిస్తున్న ప్రపంచం కోసం జీవిస్తూ ఉంటాడు. ఇందులో చాలా అర్థం ఉందండి, తెలుసుకోవాల్సింది ఎంతో ఉంది. అది మీరు గ్రహించి చెప్పగలిగితే జ్ఞానపరంగా మీరు ఎంతో ఎదిగినట్లు లెక్క. అది చెప్తున్నాను. ఇలాంటి వాళ్ళు ఇచ్చిన కొటేషన్స్ ఏదో ఒకటి తీసుకుని మీరు రాయండి, ఒక పేజీ 2 పేజీలు సబ్జెక్టు. అప్పుడు మీరు ఎదుగుతున్నట్టుగా భావించవచ్చు. దీని ఎసెన్స్ నాకేం అర్థమైందంటే, ఆత్మజ్ఞాని ఇతరులకు సేవ చేయడానికి ప్రాముఖ్యం ఇస్తాడు అన్నది నాకు అర్థమైంది. ఇక్కడ ఆవిడ ఏమందంటే, ఆత్మజ్ఞాని తన కోసం కాక అంది ఆవిడ.
అంటే తన కోసం జీవించడు ఆత్మజ్ఞాని. తన సుఖము, తన ఆనందము, తన సంపాదన, తన భోగము, వీటి కోసం చూడ్డు. వాటి కోసమే కదా అందరూ జీవితం అంతా వెచ్చిస్తున్నారు. ఉదయం నుంచి సాయంత్రం దాకా, పడుకునేదాకా సంపాదించడానికి ఎంత కష్టపడుతున్నారు. మగోళ్ళ సంపాదన చాలదన్నట్టు పెళ్ళాలు కూడా సంపాదిస్తున్నారు. మరి ఏం చేస్తారు? ఇద్దరు కలిసి సంపాదించి మేళ మీద మేళ కట్టేస్తారు, ఏసీలు పెట్టేస్తారు, కార్లు కొనేస్తారు. అవసరాలకి భర్త సంపాదిస్తే సరిపోదు, మళ్ళా భార్య కూడా సంపాదించాలి. సంపాదిస్తారు, పోలేయో మేళ కడతారు అనుకున్నాం. ఇవన్నీ కట్టేటప్పటికి ఒకవేళ లోన్లు పెడితే ఆ లోన్లు తీర్చేటప్పటికి ముసలోళ్ళు అయిపోతారు, ఆ సంపాదించిందంతా వదిలేసి వెళ్ళిపోతారు. అది పైకి వెళ్ళాక అక్కడ అడుగుతారు వాళ్ళు పైలోకవాసు. అక్కడ స్త్రీ పురుషులు ఉండరు, ఆత్మే ఉంటుంది పైకి వెళ్ళాక. ఏమయ్య బాబు, ఎందుకు వెళ్ళావు, ఏం చేసుకొచ్చావు చెప్తారు. నేను మా ఆవిడే కలిపి సంపాదించామండి, మేడ కట్టాం, పెద్ద మేడ, ఇంకో రెండు మేడలు కూడా కట్టాం, షాపులు కొన్నాం. ఎయ్యి అంటారండి. ఎయ్యి అంటే ఏం చెప్తారు వీళ్ళ ముఖం, ఏమున్నాయి అక్కడ?
ఇదే నువ్వు చేసిన పని అంటారు. అందుకే మీరు చూడండి, Patriji గారు శంకరాచార్య వారు బోధించినటువంటి బోధ గురించి చెప్తూ ఉంటారు. భగవద్గీతలో ఒక్క శ్లోకాన్ని చదివినా, గంగా జలాన్ని ఒక్క బిందువు తాగినా యముడు నిన్ను ప్రశ్నించడు అంటారు. అంటే ఎవరైతే భగవద్గీత చదివి జ్ఞానాన్ని సంపాదిస్తారో, గంగా జలము అంటే తీవ్ర ధ్యాన సాధన చేసినప్పుడు వారిలో ఊరే లాలాజలం ఆ విశ్వశక్తితో ఏకమై అమృత బిందువులా మారుతుందంట. అది ఒక్క బొట్టు మీరు పానం చేసిన ఇంకా మిమ్మల్ని పైన ప్రశ్నించేవాడు ఎవడు లేడు. ఇది Patriji గారు చెప్తారు, శంకరాచార్య వారు చెప్పింది. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుందంటే, పైకి వెళ్ళిన తర్వాత మనం సమాధానం చెప్పుకోవాల్సి వస్తుంది అన్నది మర్చిపోకండి. అక్కడ సిగ్గుపడతారు, అరే ఎంత పొరపాటు చేశాను, ఎంచేతంటే ఇక్కడ చూస్తే దేహం ఉంటుంది, పైకి వెళ్ళాక దేహం ఉండదు, ఆత్మే ఉంటుంది. మళ్ళా వచ్చింది కూడా పైనుంచి ఆత్మే. ఎంచేతంటే భూమి మీద దేహం ఉన్నప్పుడు మాయలో ఉంటారు. శరీరం వదిలేసిన తర్వాత పైకి వెళ్ళినప్పుడు అక్కడ మాయ ఏమి ఉండదు, మీరు వాస్తవంలో ఉంటారు. మళ్ళీ అన్నీ గుర్తొస్తాయి. ఇక్కడెందుకు గుర్తురావు? ఇక్కడెందుకు గుర్తురావు అంటే ఆత్మ పైన ఏ ఆత్మ అయితే పైనుంచి వచ్చిందో ఆత్మ పైన మనసు ఆవరించి ఉంటుంది. అంచేత ఈ మనసు ప్రతి ఒక్కరికి రకరకాల స్థాయిల్లో ఉంటుంది, అంటే రకరకాల గుణాల్లో ఉంటుంది. కొంతమంది మురుగ్గా ఉంటుంది, కొంతమంది బాగా మురుగ్గా ఉంటుంది, కొంతమంది శుద్ధంగా ఉంటుంది, ఇంకా కొంతమందికి బాగా శుద్ధంగా ఉంటుంది. ఆత్మను ఆవరించినటువంటి ఈ మనసు ఎంత మురికిగా ఉంటే ఆత్మ సందేశాలు వీళ్ళకి అందవు. ఆత్మ చెప్తూనే ఉంటుంది, నువ్వు ఆ పని చేయకూడదు, నువ్వు దానికోసం రాలేదు అని చెప్పి. కానీ ఆ పైన ఉండేటువంటి మనసు మురిగ్గా ఉండడం వల్ల అది వీళ్ళకి అందదు, గ్రహించలేరు. వాళ్ళ పని అలా చేసుకుంటూ పోతారు. అదే నేను చేయవలసిన పని అనుకుంటారు. ఒకవేళ గురువులు చెప్పినా కూడా వీళ్ళకి అర్థం కాదు. ఆయన అలాగే చెప్తాడులే మనకేంటి అని. పైకి వెళ్ళాక నాలుక కరుచుకుంటారు, అరే ఎంత పని చేశాను నేను.
చేత ఏంటంటే ఆ రకంగా మనం మాట అనిపించుకోకుండా ఉండాలి. పైన ఎవరైతే భూమి మీద తన కోసం జీవిస్తాడో వాడు పైన మాట అనిపించుకుంటాడు. కానీ తన కోసం కాకుండా తాను నివసిస్తున్న ప్రపంచం కోసం జీవిస్తున్నప్పుడు, ఆ ప్రపంచం కోసం ఆలోచిస్తున్నప్పుడు, వారి ఉన్నతి కోసం, వారి ఎదుగుదల కోసం, వారి లాభాల కోసం జీవిస్తున్నప్పుడు అంతరంలో ఆత్మే కాదు, పైలోకంలో ఉన్నటువంటి ఊర్ధ్వలోకవాసులు కూడా ఎంతో సంబరపడతారు. మీరు ఒకటే గుర్తుపెట్టుకోండి, చనిపోయిన తర్వాత తీసుకువెళ్ళడానికి మూడు రకాల సహాయకులు వస్తారు. సహాయకులంతా ఒకే రకంగా ఉంటారు అనుకుంటారు మీరు, కానీ మూడు రకాల వాళ్ళు ఉంటారు. పాపాలు చేసిన వారు భువర్లోకానికి చేరుకుంటారు. అలా వాళ్ళ కోసం వచ్చే సహాయకుల్ని సహజంగా మనం ఏం చెప్పుకుంటామంటే యమభటులు అంటాం. ఆ కింద లోకవాసులు వస్తారు.
వాళ్ళంటే ఆ లోకాల్లో ఉండేవాళ్ళు వస్తారు, వాళ్ళు వచ్చి ఆ లోకాన్ని తీసుకెళ్తారు. బాగా పుణ్యాలు చేసిన వాళ్ళని తీసుకువెళ్ళడానికి ఇంద్రభట్లు వస్తారు, అంటే స్వర్గలోకవాసులు వస్తారు సహాయకులుగా. వాళ్ళు ఆ లోకానికి తీసుకెళ్తారు. ఇంచేతంటే ఈ భువర్లోకవాసులు సహాయకులుగా వచ్చిన వాళ్ళు ఆ లోకానికి వెళ్ళలేరు, స్వర్గలోకానికి. అంచేత ఆ లోక అర్హత ఉన్న వాళ్ళని తీసుకెళ్ళడానికి ఆ లోకవాసులే సహాయకులుగా వస్తారు. వీళ్ళు యమభట్లు, వాళ్ళు ఇంద్రభట్లు, అలా చెప్పుకోవచ్చు మనం. కానీ ఎవరైతే జ్ఞానం సంపాదిస్తారో, లోక కళ్యాణకరమైన పనులు అంటే జ్ఞాన సంబంధమైనటువంటి సేవలు చేస్తూ ఉంటారో వాళ్ళు జనాలోకం దాటి ఉన్నటువంటి ఊర్ధ్వలోకాలు చేరుకోవడానికి అర్హత సంపాదిస్తారు. ఆ జనాలోకం పైన ఉన్నటువంటి లోకాలకి యోగులు లాంటి వాళ్ళే, యోగాన్ని అభ్యాసం చేసేటువంటి వాళ్ళే చేరుకోగలరు. ఈ భువర్లోకము సువర్లోకం వాళ్ళు జనాలోకం దాటి వెళ్ళలేరు. వాళ్ళు వస్తారు. వాళ్ళు వచ్చి, ఆ యోగులు వచ్చి వీళ్ళని తీసుకెళ్తారు. అలాంటి యోగులు మిమ్మల్ని తీసుకెళ్ళడానికి మీరు అర్హత సంపాదించుకోగలిగితే మీ జీవితం ధన్యమైపోయినట్టే. మరి ఎవరికి అటువంటి వాళ్ళు వచ్చి తీసుకువెళ్తారు అంటే, బ్లావట్స్కీ చెప్పినట్టు తన కోసం కాక తాను నివసిస్తున్న ప్రపంచం కోసం జీవించేవాళ్ళు అంటే ఆత్మజ్ఞానులు.
చేత గుర్తుపెట్టుకోండి, ఇది ఏదో జీవించడం, సుఖంగా ఉండడం, వెళ్ళిపోవడం కాదు. మీరేమీ తప్పులు చేయకుండా ఏదో పుణ్యకార్యాలు చేస్తూ మీరు వెళ్ళిపోయినా జనాలోకం క్రింద ఉన్నటువంటి సువర్లోకానికే చేరుకుంటారు కానీ జనాలోకం దాటలేరు. అందుకే Patriji చెప్పారు, మీరు పాపాలు చేస్తే దుఃఖం అనుభవిస్తారు, పుణ్యం చేస్తే భోగాలు అనుభవిస్తారు, ధ్యానం చేస్తే జ్ఞానం సంపాదించుకొని మోక్షానికి వెళ్తారు అని చెప్పారు. ఎప్పుడైతే మీరు ధ్యానం చేశారో మీ మనసులో ఉన్నటువంటి మురికి తొలగించుకుంటూ మనసును శుద్ధి చేసుకుంటూ, మనసు ఎంత శుద్ధి అవుతే అంత సూక్ష్మం అవుతుంది. గుర్తెట్టుకోండి, మనసు శుద్ధమయ్యే కొద్దీ సూక్ష్మమవుతుంది. ఎంత మనసు ఇక్కడ భూమి మీద సూక్ష్మం అవుతూ ఉంటుందో వారు ఊర్ధ్వలోకాలు చేరుకునే అవకాశం వాళ్ళకు ఉంటుంది. స్థూల మనసు ఊర్ధ్వలోకాలు చేరుకోలేరు. సూక్ష్మాతి సూక్ష్మం అయిపోతే తపోలోకం దాకా కూడా వెళ్ళిపోతారు. మనసు శూన్యమవుతే చివరికి సత్యలోకం చేరుకుంటారు.
అంచేత మన సాధన స్థాయికి ఉండాలండి. మీకు అర్థమవుతుందండి, మీకోసం మీరు ఎంత మీ సమయం వెచ్చిస్తున్నారో, మీ పిల్లల కోసం, మీ కుటుంబం కోసం, మీ ధనం కోసం. మీరు ఊర్ధ్వలోక అర్హత ఇంకా పొందలేదనే లెక్కేసుకోండి. మీరు ఎప్పుడైతే ప్రపంచం కోసం, మీరు నివసిస్తున్న ప్రపంచం కోసం జీవిస్తూ ఉంటారో అప్పుడు మీరు ఊర్ధ్వలోక అర్హత సంపాదించుకున్న వాళ్ళు అవుతారు. ఇది ఎవడూ చెప్పక్కర్లేదు సార్. మీ బుద్ధి మీరు పెంచుకుంటూ ఉంటే ఇవన్నీ మీకు అర్థమవుతాయి. అర్థమవుతూ ఉంటే మీ ప్రవర్తన మారుతూ ఉంటుంది. మీ ప్రవర్తన మారట్లేదు అంటే ఇంకా మీకు అర్థం కావట్లేదు అనే లెక్క. ఇక్కడ భూమి మీద చేసిన దాన్ని బట్టే మరి మీరు పైలోకాలకి చేరుకోగలుగుతారు. దానికోసమే కిందకు వచ్చాం. ఈ భ్రమలో భ్రాంతులు ఉండిపోకండి. నేను స్త్రీని, నేను పురుషుణ్ణి, ఈ కులము, ఈ మతము, ఇవన్నీ దేహానికి సంబంధించింది. మీరు దేహం కాదు, మీరు ఆత్మ. ఇది ఎప్పుడూ మర్చిపోకండి. నేను దేహం అనుకున్నట్టు జీవిస్తూ ఉంటే ఇంకా మీరు అజ్ఞానంలో ఉన్నట్టే. నేను ఆత్మ అనుకున్నట్టుగా మీరు జీవించగలిగితే మీరు జ్ఞానం పొందుతున్నట్టే. అందుకే బ్లావట్స్కీ అన్నారు, తన కోసం కాక తాను నివసిస్తున్న ప్రపంచం కోసం జీవిస్తూ ఉంటాడు. వాళ్ళ ఉన్నతి, అంటే వాళ్ళు ఆత్మలే కదా, వాళ్ళ ఆత్మ ఉన్నత లోకాలు చేరుకోవాలి కదా, వారు బాగు చూడాలి కదా, వారు ఎదగాలి కదా. నేను ఎలా ఎదిగానో వాళ్ళు అలాగే ఎదగాలి, అదే తపన. పత్రిగారిలో నేను అదే గమనించానండి. ఎందుకు ఈయన ఇలా తిరుగుతున్నాడు, మళ్ళా మళ్ళా తిరుగుతున్నాడు, అన్ని చోట్లకి తిరుగుతున్నాడు. ఓసారి అన్నాడు ఆయన, ఏమన్నాడంటే గోవాలో బయలుదేరాడట, అరేబియా సముద్రం అక్కడి నుంచి ఇలా భీమవరం వచ్చి పేరుపాలెం దాకా వెళ్ళాడు, బంగాళాఖాతం. అరేబియా సముద్రం నుంచి బంగాళాఖాతం దాకా వచ్చానయ్యా అన్నారు. అక్కడ బయలుదేరి అప్పుడు అనిపించింది ఎంత తిరుగుతున్నాడు ఈయన అని. ఎందుకంత? తాను నివసిస్తున్న ప్రపంచంలో ఉన్నవారు, ఉన్న ఆత్మలు అవి కూడా తనలాగే ఉన్నతమైన లోకాలు చేరుకోవాలని. అది ఇది ఎవరికి సాధ్యమవుతుంది? ఆత్మజ్ఞానికే సాధ్యమవుతుంది. ఎవడు ఆత్మజ్ఞాని? నేను ఆత్మ అని తెలుసుకున్నవాడు, అందరూ ఆత్మలే అని అర్థం చేసుకున్నవాడు. ఇది అర్థం కాకపోతే ఇంకా మీరు జ్ఞానం పొందనట్టే లెక్క. కొంత అర్థం చేసుకుంటున్నారు, కొంత కావట్లేదు. అంటే కొంత జ్ఞానం ఉంది, ఇంకా కొంత జ్ఞానం సంపాదించుకోవాలి. మరి ఇలాంటి వాళ్ళ సందేశాలు మనం మధ్య మధ్యలో తెలుసుకుంటూ ఉంటే మరి ఈ కొటేషన్ మీద మీరు కూడా ఏదైనా వేరే రాయండి, నాకేం పంపించక్కర్లేదు, కానీ మీరు రాసుకోండి. ఏం రాయగలరో చూడండి, మీరు ట్రై చేయండి, టైం వేస్ట్ చేయకండి.
ఇవాళ నుంచి కొన్ని రోజులు బ్లావట్స్కీ సందేశాలే చెప్పుకుంటాం. నేను చెప్పేది నేను చెప్తాను, మీరు ఏమి వ్రాయగలరో చూసుకోండి. మీరు Patriji అన్నారు, ఈ జ్ఞానం అనంతం. అంతేకాదు, ఎవడు చెప్పినా సత్యం చెప్తాడు, కానీ వాళ్ళ వాళ్ళ స్థాయిలో వివరిస్తారంట. అంటే ఎవరి ఎగ్జాంపుల్స్ వాళ్ళకే ఉంటాయి. అందుకే మీరు ఇంతమందిని చూస్తూ ఉంటే వాళ్ళ వాళ్ళ చెప్పే సందేశాలు చివరికి చెప్పేది సత్యం గురించే. అదే ఏకం సత్ విప్ర బహుధా వదంతి అని చెప్పి దాని అర్థం అలా చెప్పారు ఆయన. సరే, మరి అవకాశం ఇచ్చి మీ అందరికీ ధన్యవాదాలు. Thank you.